అందరికీ ప్రైజ్ the lord. దేవుని వాక్యంలో నుండి ఒక మాట. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 28వ వచనము. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 28వ వచనము. మీ జీవితంలో ఊహించని నష్టమో లేక కీడో జరిగిందని కృంగిపోతున్నారా? ఆ నష్టము లేదా ఆ కీడు వెనుక మీకు ఊహించని అద్భుతమైన ఆశీర్వాదము దాగి ఉందేమో. అది ఎలాగో తెలుసుకోవాలి అంటే ఈ యథార్థమైన సంఘటన తప్పకుండా వినండి. ఒక ఊరిలో ఒక ఆత్మీయ కుటుంబం ఉంది. ఆ తండ్రికి ఒక్కగానొక్క కుమారుడు ఉన్నాడు. వారు ఒక గుర్రాన్ని పెంచుకుంటూ ఉన్నారు. ఒకరోజు ఆ గుర్రము ఎక్కడికో వెళ్ళిపోయింది. ఎంత వెతికినా అది దొరకలేదు. ఆ విషయం కాస్త ఆ ఊరి వాళ్లకు తెలిసి వచ్చి, తప్పిపోక తప్పిపోక మీ గుర్రమే తప్పిపోవాలా, అది ఎంత దురదృష్టమో అని అంటూ ఉండగా, ఆ ఆత్మీయుడు మాత్రము అది అదృష్టమో లేక దురదృష్టమో ఎవరికి తెలుసు అని అంటూ ఉండేవాడు. కొన్ని రోజులకు వెళ్లిపోయిన ఆ గుర్రం తిరిగి 5 గుర్రాలను తీసుకుని వచ్చింది. ఆ విషయం తెలిసిన ఆ ఊరి వాళ్లంతా మళ్లీ ఆ ఆత్మీయుడి ఇంటికి వచ్చి, ఆహా ఆహా, ఎంత అదృష్టము, ఎంత అదృష్టము, ఒక గుర్రం కాస్త 5 గుర్రాలయ్యాయి అని అంటూ ఉండగా, ఆ ఆత్మీయుడు మాత్రం ఇది అదృష్టమో లేక దురదృష్టమో ఎవరికి తెలుసు అని అంటున్నాడు. ఆ మాటకు ఊరి వాళ్లంతా లేదు లేదు, ఇది నిజముగా అదృష్టమే అంటూ ఉండేవారు. కొన్ని రోజులకు అందులో ఉన్న ఒక గుర్రం ఆ కొడుకు యొక్క కాలు మీద తన్నడంతో ఆ కాలు కాస్త విరిగిపోయింది. ఆ విషయం తెలిసిన ఆ ఊరి వాళ్ళంతా వచ్చి, అయ్యో అయ్యో, ఎంత పని జరిగింది, కాలు విరగడం అంటే ఇది ఎంత దురదృష్టమో అని అంటూ ఉంటే, ఆ ఆత్మీయ తండ్రి మాత్రం అదృష్టమో దురదృష్టమో ఎవరికి తెలుసు అని అంటూ ఉండేవాడు. ఆ మాటలకు ఊరి వాళ్ళంతా లేదు లేదు, ఇది ఖచ్చితంగా దురదృష్టమే అని అంటూ ఉండేవారు. కొన్ని నెలలు గడిచిన తరువాత ఆ దేశంలో యుద్ధం వస్తుందని తెలిసి ఆ ఊరిలో ఉన్న యవ్వనస్తులనందరినీ రాజుగారు యుద్ధం చేయడానికి తీసుకుని రమ్మన్నారు అని చెప్పి చాటింపు వేయడం జరిగింది. ఆ ఊరిలో ఉన్న యవ్వనస్తులందరినీ తీసుకుని వెళ్ళడానికి సిద్ధమయ్యారు. అదే సమయంలో కాలు విరగగొట్టబడిన ఆ కుర్రవాణ్ణి తప్ప ఆ ఊరిలో ఉన్న యవనస్తులనందరినీ యుద్ధానికి బలవంతంగా తీసుకుని వెళ్లారు. ఈ విషయం తెలిసి మళ్లీ కట్టకట్టుకుని వచ్చారండి ఊరిలో ఉన్నవారంతా. కాలు విరగగొట్టుకున్న ఆ కుర్రవాణ్ణి చూస్తూ, ఏమి అదృష్టము, ఏమి అదృష్టము, యుద్ధానికి వెళ్ళి ప్రాణాలతో తిరిగి వస్తామో రామో అనే నమ్మకం లేని మా అందరి బిడ్డల కంటే కాలు విరగగొట్టుకొని ప్రాణాలతో కళ్ల ముందే మిగిలి ఉండే అదృష్టము, ధన్యత, ఇది గొప్ప ఆశ్చర్యమే, అదృష్టమే అని ఊరి వాళ్ళంతా మెచ్చుకున్నారు. ఇది ఒక ఆత్మీయుని జీవితంలో దేవుడు కీడును కూడా మేలుగా మార్చగలిగిన ఒక అద్భుతమైన కార్యము. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు.
ఈ మాటలు వింటున్న నా సహోదరి సహోదరులారా, ఈరోజు మీ జీవితంలో కూడా ఏదో ఒక కీడు జరిగి ఉండి ఉండవచ్చు, లేదా కీడు జరుగుతుందేమో అనే భయం గుండా మీరు వెళుతూ ఉండి ఉండవచ్చు. ఒకవేళ ఇప్పటికీ మీ హృదయంలో నేను దేవుణ్ణి నమ్ముకున్నప్పటికీ నా జీవితంలో, నా కుటుంబంలో ఎందుకని ఈ కీడు జరిగింది? ఒకవేళ ఈరోజు ఆ కీడును బట్టి నాకే ఎందుకు ఇలా జరిగిందని దేవుణ్ణి ఎదురు ప్రశ్నిస్తున్నావా? సహోదరి సహోదరులారా, ఒక్క వాస్తవాన్ని మాత్రం ఎప్పటికీ గుర్తుపెట్టుకోండి. దేవుణ్ణి నమ్ముకున్నంత మాత్రాన, బాప్తిస్మము తీసుకున్నంత మాత్రాన, క్రమం తప్పకుండా ప్రతి ఆదివారం మందిరానికి వెళుతున్నంత మాత్రాన, ప్రతి శుక్రవారం మీరు ఉపవాసం ఉన్నంత మాత్రాన మీకు కష్టాలు రావు, బాధలు రావు, అప్పులు ఉండవు, అనారోగ్యం ఉండదు, ఎటువంటి కీడు జరగదు అని మీకు ఎవరైనా తప్పుడు బోధలు చేస్తే వారి మాటలు ఎంత మాత్రం నమ్మవద్దు. అది పచ్చి అబద్ధం. ఎందుకంటే బహునీతిమంతుడైన యేసయ్యకే ఈ లోకంలో కష్టాలు, బాధలు, చేయని తప్పులకు నిందలు, కొరడా దెబ్బలు, ముఖం మీద ఉమ్ము వేయడం, చివరకు సిలువ వేసి ప్రాణాలను తీయడం లాంటివి అతి పరిశుద్ధుడైన యేసయ్యకే ఇవన్నీ తప్పలేదు. అలాంటిది మానవ మాత్రులమైన మీరు, నేను, మనము ఎంత ఒక్కసారి ఆలోచించండి. బైబిల్ ఇలా సెలవిస్తుంది, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటి అన్నింటి నుండి యెహోవా వానిని విడిపించును. 34వ కీర్తన 19వ చరణము. విన్నారు కదా బైబిల్ ఏం సెలవిస్తోందో. ఈరోజు మీ కుటుంబంలో గొడవలు కావచ్చు, మీ కుటుంబ సభ్యులకే అనుకోని కీడు జరిగి ఉండవచ్చు, వ్యాపారంలో నష్టం కావచ్చు, ఉద్యోగంలో నుంచి తీసివేయడం కావచ్చు, ఆస్తి నష్టం కావచ్చు, అప్పుల బాధలు కావచ్చు, అనారోగ్యం కావచ్చు, చేయని తప్పుకు నిందలు కావచ్చు, కోర్టు ద్వారా వచ్చే సమస్యలు కావచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో క్లిష్టమైన పరిష్కారం లేని ప్రశ్నల గుండా మీరు వెళుతూ ఉంటే ఇవన్నీ మీ జీవితంలో ఉండి ఉండవచ్చు. వీటన్నింటినీ తలంచుకొని తలంచుకొని బాధపడుతున్న మీతోనే దేవుడు ఈరోజు సూటిగా మాట్లాడుతున్నాడు. మీకు ఎప్పుడైతే మీ జీవితంలో అటువంటి పరిస్థితి వస్తోందో, ఎప్పుడైతే ఇక నా పనైపోయింది అని మీరు చేతులు ఎత్తేసే పరిస్థితికి వస్తారో, ఆ చేతులు తీసుకొని ప్రభువు చేతిలో పెట్టినట్లయితే మీరు దేనికి భయపడనవసరం లేనే లేదు. ఎందుకంటే మీ జీవితంలో దేవుడు కార్యము చేయటం మొదలుపెట్టాడు కనుక మీ కన్నీళ్లను కొట్టివేయబోతున్నాడు. మీ కష్టాలు అన్నింటి నుండి ఆయన విడిపించబోతున్నాడు. అంతేకాదు, మీరు ఊహించినటువంటి గొప్ప కార్యాలను మీ జీవితంలో చేయాలని ఆయన నిర్ణయించుకున్నాడు. ఏ కీడైతే జరిగిందని, జరుగుతుందేమోనని భయపడుతున్నారో ఆ కీడు మీకు మేలుగా మార్చి మీరు ఊహించలేని అద్భుత కార్యము చేయబోతున్నాడు. అవి చేయగలిగిన ఏకైక సమర్థుడు ఆయనే. ఆయన పేరే ప్రభువైన యేసుక్రీస్తు. మీ చింత యావత్తు ఆయన మీద వేసి మీరు నిశ్చింతగా ఉండండి. ఆమేన్. Praise the Lord.